Hello everyone, chicken fry bachelors అయినా చాలా ఈజీగా చేయొచ్చు. సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా చికెన్ని వాష్ చేసుకొని అందులో 1 స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని అటు ఇటు తిప్పితే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి చికెన్ ఉడుకుతుంది. పక్కనే ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. చికెన్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని అందులో చెక్క, లవంగం, కొంచెం జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటేసిద్దండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ కొబ్బరి పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేసిద్ది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ ఫ్రెండ్స్.